ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందన మరనాతలు తెలుపుతూ ఎప్రిల్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనము చేసిన అపరాధముల వలన యేసుక్రీస్తు సిలువకు అప్పగించుకొనెను. మనం అపరాధములు చేస్తే దానికి ఆయనకెందుకు సిలువ? అయితే అప్పుడే కాదు, ఇప్పుడు వింటూ ఉంటాము జంతువులను బలి ఇచ్చి మొక్కు తీర్చుకున్నారని. అలాగే పాత నిబంధనలు ధర్మశాస్త్ర ప్రకారం మోషే నియమించిన దాని ప్రకారం తమ అపరాధములకు బదులుగా ఏదైనా జంతువును బలి ఇచ్చేవారు, విడుదల పొందేవారు. అలా బలి ఇవ్వడం, ఇలా మరలా పాపాలు చేయడం పూర్వీకులు అలవాటు అయిపోయింది. జంతువులైతే బలి అవుతున్నాయి, కానీ మనుషులు పాప నైజం పోలేదు, వారు మారలేదు. మహా మహిమా ప్రభావం గల యెహోవా దేవుడు నోవహు కాలంలో జలప్రలయము తర్వాత ఇంకెన్నడూను అటువంటి విపత్తుకు అనుమతి ఇవ్వబడదని నిబంధన చేసిన ప్రకారము మానవాళిని ప్రేమ త్యాగం ద్వారా రక్షించాలని, పాపాల నుండి విమోచించాలని మనుష్య కుమారునిగా నరరూపిగా లోకమునకు వచ్చెను. బలియాగము ద్వారా మనుషుల పాపం పోగొట్టాలని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు రక్తము చిందించాలని అనుమతి ఇచ్చినారు. కుమారుడికి తెలుసు తన తండ్రి ఎవరనేది. ఆయనే మహోన్నతుడైన దేవుడు కనుక దేవుని రాజ్యస్థాపనకు వచ్చానని, యూదుల రాజునని చెప్పేవాడని ఆ మాటని వాళ్ళు అవహేళన చేస్తూ ఆయన చెప్పింది గ్రహించకుండా ఆయనను సిలువకు అప్పగించిరి. సిలువ వేసినప్పుడే సిలువపై యూదులకు రాజు అని అవహేళనగా రాసిత్రి. దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏమైనను అది అవహేళన, అపరాధమై ఉన్నది. అందుకే ఆయన వాటిని భరించెను. మనల్ని ఆ అవమానము అపరాధము నుంచి తప్పించి ఆ చేవ్రాతను కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టగా చిందించిన రక్తంతో తుడిచివేసి మనకు దోషములు అంటకుండా అపరాధములను భరించి కొట్టివేసి ఆయన మనల్ని క్షమించెను.
కావున మనల్ని పాపము విముక్తులను చేసి నిరాయుధుడై తానే భరించి మనకు బదులుగా శిక్ష అనుభవించి క్షమించిన యేసయ్యను ఈ శిలువ శ్రమల ధ్యాన కాలములలో మరొకసారి జ్ఞాపకం చేసుకుని పాపశాపములను కడిగేసుకుందాము. తద్వారా పరిశుద్ధ ఆత్మశక్తి బలము పొందుదాం గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా? ముళ్ళతో కిరీటమల్లి నీ శిరముపై చల్లాటమున మొత్తిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్ము సిల్లిపోతివ రక్షక. కలువరి గిరిదనుక సిలువ మోయాలేక కలవరము నొందినావా? సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా? బల్లి దుండగుబంటు బల్లెమున నీ ప్రక్క చిల్లిబడబొడిచినాడా? ఉల్లోలముల వలె నల్ల నీరుముఖంగ చల్లారెగద కోపము. కటకట పాప సంకటము బాపుటకింత పటుబాధ నొందినావా? ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది శాంత, ఎటుల వర్ణింతు స్వామి? ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా?